Pushpa 2 cinema రాకముందు నాన్ బాహుబలి 2 రికార్డ్స్, నాన్ రాజమౌళి రికార్డ్స్ అయితే నడిచాయి. కానీ ఇప్పుడు నుంచి నాన్ పుష్ప రికార్డ్స్ అయితే నడుస్తాయని చెప్పుకోవచ్చు. అలాంటి రికార్డ్స్ అయితే పుష్ప 2 సినిమా క్రియేట్ చేస్తుంది. ఈ రికార్డ్ని ఏ సినిమా ఫ్యూచర్లో బ్రేక్ చేస్తుందో కానీ భారీ మెజార్టీతో బ్రేక్ చేయాల్సిందే. కానీ ఇప్పుడు నుంచి అయితే మొత్తం non Allu Arjun records, non Pushpa records, non Sukumar records నడుస్తాయని చెప్పుకోవచ్చు. మన ఇండియాలో ఎక్కువ గ్రాస్ రాబట్టిన సినిమా వచ్చేసరికి బాహుబలి 2, దాన్ని కూడా బ్రేక్ చేసి పుష్ప 2 సినిమా అయితే టాప్ ప్లేస్లో అయితే కూర్చుందని చెప్పుకోవచ్చు. అలా మన ఇండియాలో ఉన్న స్టార్ హీరోస్, స్టార్ డైరెక్టర్స్ చాలా రికార్డ్స్ అయితే పుష్ప 2 సినిమా అయితే ఎగిరిపోయిందని చెప్పుకోవచ్చు. అలా మన అల్లు అర్జున్ అయితే బ్యాక్ టు బ్యాక్ 200 కోట్ల గ్రాస్ అయితే మూడు సార్లు కొట్టిందని చెప్పొచ్చు. 150 కోట్ల షేర్ అయితే మూడు సార్లు అయితే టచ్ చేసిందని చెప్పొచ్చు. అలా తనైతే బిగ్గెస్ట్ స్టార్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. ఫ్యూచర్లో అల్లు అర్జున్ అన్నకి ఎన్ని ఫ్లాప్ వచ్చినా సరే టైర్ 1 హీరోస్ నుంచి ఒక 10 సంవత్సరాల వరకు అయితే వెళ్ళాడని చెప్పుకోవచ్చు. అలా ఇప్పుడైతే టాలీవుడ్లో టైర్ 1 హీరోస్లో గట్టి కాంపిటీషన్ అయితే అల్లు అర్జున్ అయితే ఇస్తున్నాడని చెప్పుకోవచ్చు. పుష్ప 2 సినిమాని ఫ్యూచర్లో హిందీలో ఎవరు బ్రేక్ చేస్తారో కానీ భారీ మెజారిటీతో బ్రేక్ చేయాల్సిందే. లేకపోతే 20 సంవత్సరాలకు అలానే ఉంటుంది పుష్ప 2 రికార్డ్ ఇన్ హిందీ. ఇప్పటివరకు అయితే 800 కోట్ల నెట్ ఓన్లీ హిందీలోనే రాబట్టింది. ఈజీగా లాంగ్ రౌండ్ వరకు నా గెస్ కరెక్ట్ అయితే 1000 కోట్లు లేకపోతే 900 కోట్ల నెట్ అయితే వచ్చే అవకాశం ఉంది. ఈ రికార్డ్ని బ్రేక్ చేయకపోతే మన షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్ ఫ్యూచర్లో ఎవరు బ్రేక్ చేయరు. కొత్త హీరోస్ చెప్తున్నాను కదా, అలాంటి రికార్డ్ సెట్ చేసింది పుష్ప 2. ఫ్యూచర్లో ఈ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే హ్యూజ్ ఛాన్స్ కేజీఎఫ్ చాప్టర్ 3కి ఉంది. బట్ ఈ రికార్డ్ని బ్రేక్ చేయాల్సింది బాలీవుడ్ హీరోస్, బాలీవుడ్ డైరెక్టర్స్. వాళ్ళ సొంత గడ్డ మీద సొంత డైరెక్టర్స్ ఇంకా హీరోస్ బ్రేక్ చేయాలి. మన స్టార్ హీరోస్, మన సౌత్ హీరోస్ అయితే బ్రేక్ చేయకూడదు. అదైతే చాలా డిసప్పాయింట్ అయిందని చెప్పుకోవచ్చు. అలా ఇప్పుడైతే బాలీవుడ్ ప్రొడ్యూసర్ కావచ్చు, డిస్ట్రిబ్యూటర్ చాలా షాక్గా ఉన్నారు. అలా పుష్ప 2 సినిమా అయితే ప్రజెంట్ అయితే హిందీలో ఇండస్ట్రీకి అయితే కొనసాగిస్తుంది.